పైల్స్ నెగ్లెక్ట్ చేయడం అనేది చాలా కామన్ అండి. ఎందుకంటే సో దానివల్ల బయటకి ఏం కనపడదు అది. సో కొంచెం అన్ఈజీగా ఉంటుంది. సో చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు. నెగ్లెక్ట్ చేయడమే కాకుండా ఏంటంటే సో గూగుల్ ఓపెన్ చేసి లేకపోతే యూట్యూబ్ ఓపెన్ చేసి వాళ్ళకున్న రెండు సిమ్టమ్స్ కొడతారు అనమాట. ఆ సిమ్టమ్స్ కొట్టాక ఏవో వీడియోస్ వస్తాయి. దీంట్లో 99% of the videos fake videos. అంతా ఆ పైల్స్ అంటే ఏంటి, అక్కడ అనాటమీ ఏంటి, ఫిజియాలజీ ఏంటి, పాథాలజీ ఏంటి తెలియకుండా చేసిన వాళ్ళే అనమాట వీడియోస్. వాళ్ళు ఏదో ఇంట్లో చిట్కాలు చెప్తారు, ఆ చిట్కాలు ఇవన్నీ కొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత ఇంకా ఎక్కువైపోతుంది. ఎప్పుడైతే ఎక్కువైపోతుందో సో పైల్స్ కన్నా కంట్రోల్ కాకుండా ఎక్కువైపోతుంది, ఏమవుతుందంటే అక్కడ క్లాట్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే క్లాట్స్ ఫామ్ అవుతాయో సో అవి డెత్ అయిపోతాయి అనమాట. డెత్ అయిపోయి సో టిష్యూ డెత్ కానీ లేకపోతే అక్కడ బాగా ఇన్ఫెక్ట్ అయిపోయి సో సివియర్గా యాంటీబయాటిక్స్ వాడి ఈ ప్రాబ్లమ్స్లోకి అంతా వెళ్తామన్నమాట. సో ఏంటంటే